పక్కా సమాచారంతో తాడేపల్లి బైపాస్ రోడ్ వద్ద 5,50,000 విలువైన 88 గ్రాముల మెత్ అనే మత్తు పదార్థంను సెబ్ అధికారులు పట్టుకున్నారు. బెంగళూరులో కొనుగోలు చేసి విజయవాడ గుంటూరు హైవేపై మత్తు పదార్థాన్ని విక్రయిస్తున్న ముగ్గురు యువకులను అదుపులోకి తీసుకున్న సెబ్ అధికారులు.
ఈ సందర్భంగా మంగళగిరి సెబ్ కార్యాలయంలో గుంటూరు జిల్లా SEB additional commissioner M Venkateswararao వివరాలను మీడియాకు తెలిపారు. ఈ దాడుల్లో మంగళగిరి ఎస్ఈబి సిఐ లక్ష్మీ ప్రసన్న, ఎస్ఐ రాజేంద్ర, సిబ్బంది పి పద్మజ, శ్రీను, నాగరాజు, నరసింహారావు, రమేష్, రజని తదితరులు పాల్గొన్నారు. ఈ కేసును ఛేదించడంలో ప్రతిభ కనపరిచిన సెబ్ హెడ్ ఆఫీస్ సిబ్బంది, మంగళగిరి సెబ్ సిబ్బందిని అభినందించారు.
నిన్న గుంటూరు జిల్లాలో మంగళగిరి ఎస్ఈబి స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి కుంచనపల్లి గ్రామం దగ్గర సమీపంలో డీమార్ట్ ఉంది. ఆ డీమార్ట్ దగ్గర వీరికి రాబడిన సమాచారం మేరకు రైడ్ అవుట్ జరిగింది. ఏంటంటే ఈ మధ్యకాలంలో ఈ డ్రగ్స్ కానీ, గాంజా కానీ, అలాగే లిక్కర్ కానీ, మరి వీటన్నిటి మీద విపరీతమైన దాడులు చేస్తూ ఉన్నాం. కమింగ్ elections ఏవైతే సార్వత్రిక ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా ఈ డ్రగ్స్ మూలంగా కానీ, అలాగే లిక్కర్ మూలంగా ఎటువంటి ప్రభావం అనేది ఉండటానికి వీల్లేదనే ఉద్దేశంతో విస్తృతంగా మన సబ్ స్టేషన్ నుంచి దాడులు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా గుంటూరు డిఎస్ఈఓగా నేను ఎం వెంకటేశ్వరరావు, అలాగే మా ఈఎస్ గారు రంగారెడ్డి గారు, ఏఈఎస్ గారు కృష్ణకిషోర్ రెడ్డి గారు, మా సిఐ ప్రసన్న లక్ష్మి, వీరంతా కూడాను మాకు ఇచ్చినటువంటి ఆదేశాలు ఎవరైతే మా యొక్క ఎస్ఈబి కమిషనర్ గారు శ్రీ రవిప్రకాష్ ఐపీఎస్ గారు, అలాగే ఈ టాస్క్ ఫోర్స్ ఒకటి ఉంది మాకు, అది మా ఏఎన్టిఎఫ్ అనేది టాస్క్ ఫోర్స్ ఒకటి నడుస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి మన ఎస్పీ గారు అయిన మహేష్ రాజు గారు ఐపీఎస్ గారు, అలాగే మన గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారు, వీరందరూ కూడాను స్వీయ పర్యవేక్షణలో అంతా కూడాను టీమ్స్ అన్నీ కూడాను ఇంచుమించు జిల్లాలో మా యొక్క 6 పోలీస్ స్టేషన్లోనూ 6 టీములు జరుగుతూ ఉన్నాయి. అలాగే మా యొక్క హెడ్ క్వార్టర్ నుంచి జిల్లా డిటిఎఫ్ టీం కానీ, ఇంటెలిజెన్స్ టీములు కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడాను ముఖ్య ఉద్దేశం అయితే మాత్రం కమింగ్ elections అంతా కూడా ప్రశాంతంగా జరిగించాలనే ఉద్దేశంతో ఈ యొక్క దాడులు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా నిన్న రాబడిన సమాచారం మేరకు మన మంగళగిరి సెబ్ సిఐ గారు లక్ష్మీ ప్రసన్న కొంతమంది స్టాఫ్ మా స్టాఫ్ తీసుకుని వెళ్ళి ఆ యొక్క దాడులు నిర్వహించడంతో అక్కడ ముగ్గురు వ్యక్తులు మోటార్ సైకిల్ దగ్గర ఉండి ఈ యొక్క డ్రగ్ ఏదైతే ఉందో ఆ డ్రగ్ని కలిగి ఉండడం జరిగింది. వారి ముగ్గురిని కూడా వెంటనే అదుపులోకి తీసుకుని వాళ్ళు ప్రశ్నించాం. ప్రశ్నించి అది యొక్క ఎక్కడి నుంచి ఆరిజిన్ వస్తూ ఉంది, అలాగే వచ్చిన దాన్ని ఎక్కడికి పంపుతారు అనేటువంటి విషయాల మీద కూడా ఇంకా మేమంతా కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆఫీసర్లు అందరూ కూడా చాలా ఇన్డెప్త్గా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ క్లోజ్ సూపర్వైజ్ చేసుకుంటూ పర్యవేక్షణ చేసుకుంటూ మొత్తం అంతా కూడా ఇన్డెప్త్గా వెళ్తూ ఉన్నాం. ఇందులో ఎటువంటి వివక్షకి తావులేదు. ఎవరున్నా సరే, పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరున్నా సరే ఉపేక్షించేది అయితే లేదు. ఇది ఎవరి ద్వారా ఎవరికైనా వెళ్తుందో కూడాను అవి కూడా మేము ఇంకా ఇన్డెప్త్గా వెళ్ళేసి వెరిఫై చేస్తూ ఉన్నాం. వాళ్ళందరి మీద కూడా చర్య తీసుకుంటామని తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క సరుకు ఏదైతే ఉందో అక్కడ దాన్ని చూస్తే మెటాఫిటామిన్ అని చెప్పేసి, మెథాంఫిటామిన్ దాని యొక్క నేమ్ అది. దాన్ని 88 గ్రాములు ఉన్నట్టుగా మనం దర్యాప్తులో తెలిసింది. వీటి యొక్క మార్కెట్ వాల్యూ చూస్తే 5,20,000 రూపాయలు ఖరీదు కూడా ఉంటా ఉంది. అలాగే ఇతను ఎవరైతే మనకి ముద్దాయిలు ఈ మలిశెట్టి రవికిరణ్ అని ఉన్నాడో అతని మోటార్ సైకిల్ కూడా ఒకటి ఉంది. అలాగే రెండో ముద్దాయి చూసుకుంటే రఘు, 3 శశాంక్, ఇలా ముగ్గురు కూడాను అదుపులో తీసుకుని ఉన్నాం. ఈ మోటార్ సైకిల్ చూస్తే 2 lakhs ఖరీదు చేసేటువంటి మోటార్ సైకిల్ అది. అంటే వీళ్ళకి తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు రావడంలో లావిష్గా ఖర్చు పెడుతున్నారు అనేది కూడా దాని మీద కూడా మేము వాళ్ళ మీద నిఘా పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ మోటార్ సైకిల్ 2 lakhs ఉంది. అలాగే ఇప్పుడు వీళ్ళ దగ్గర ముగ్గురు దగ్గర కూడా సెల్ ఫోన్లు, 3 సెల్ ఫోన్లు సీజ్ చేసాం. అవి కూడా సుమారు ఒక 50,000 రూపాయలు ఖరీదైనటువంటి సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. దర్యాప్తు అయితే మాత్రం కొనసాగిస్తూ ఉన్నాం. దీనికి అందరూ కూడాను పై అధికారులు అందరూ కూడా క్లోజ్ సూపర్విజన్లో ఈ దర్యాప్తు జరుగుతూ ఉంది. Thank you brother.
వీళ్ళు స్టూడెంట్ కన్జ్యూమర్స్ మొత్తం ఈ డ్రగ్ని
డ్రగ్ తీసుకొచ్చిన వాళ్ళు వీళ్ళు ఇక్కడ నుంచి నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఆ నెక్స్ట్ లెవెల్ వెరిఫికేషన్ అన్నీ కూడా వస్తాయి.
వీళ్ళు సప్లయర్సా సార్? తీసుకొచ్చిన సప్లయర్సా లేకపోతే వీళ్ళు
అంటే బయట నుంచి తీసుకొచ్చారు కాబట్టి వీళ్ళు ఒక కమర్షియల్, ఒక బిజినెస్ చేసేటువంటి మనుషులుగానే చూస్తున్నారు వీళ్ళని. ఇందులో ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఏవేవైతే మనకి కోణాలు, ఏ కోణాలు అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు జరుగుతుంది.
విద్యార్థులు అయితే ఉన్నారు కదా, స్టూడెంట్స్ ఉన్నారు.
ఏమండి, మనం ఒక అతను మాత్రం స్టూడెంట్ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అది ఇంకా వెరిఫై చేస్తూ ఉంది,
ముగ్గురు స్టూడెంట్స్.
తెలిసింది, వెరిఫై చేస్తాం.
మిగతా వాళ్ళు ఏం పని చేస్తారు సార్ సాధారణంగా? ఆల్రెడీ నిన్న పట్టుకున్నారు, మీకు తెలిసే ఉంటుంది కదా.
ఒక అతను కిరాణా సరుకుల వ్యాపారం ఏదో చేస్తాడని తెలిసింది. ఇంకొక అతను ఏదో సమ్ కంప్యూటర్ సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి పని చేస్తాడని తెలుస్తుంది.
సార్, వీళ్ళు లోకల్ నాన్న స్థానికులు.
ఎవరండి? స్థానికులు ఉన్నారు, అంతా స్థానికులే, దగ్గర దగ్గర ఇన్ఫర్మేషన్ తెప్పిస్తున్నాం.
సో హ్యాబిచువల్ అఫెండర్ ఒకళ్ళు హ్యాబిచువల్ అఫెండర్.
తెప్పించి ఒక్కళ్ళ మీద ఉన్నట్టుగా మనకి. అంటే హ్యాబిచువల్ is means దానికి ఒక కొన్ని క్వాలిఫికేషన్స్ కావాలి. హ్యాబిచువల్ అఫెండర్ అని అనడానికి కొన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి. అది ఇన్ని రిపీటెడ్ ఇన్ని నేరాలు చేసి ఉండి ఇన్ని నేరాల్లో కన్విక్షన్ అయ్యి ఉండి ఉంటే అప్పుడు హ్యాబిచువల్ అఫెండర్ అంటారు. అయితే ఇప్పుడు ఒక నేరంలో ముద్దాయిగా మనకి పరిగణలోకి వచ్చింది, అందులో కన్విక్షన్ అయితే రాలేదు ఇంకా, అది కూడా వెరిఫై చేస్తాం.
వీళ్ళకి సప్లై, వీళ్ళకి ఎక్కడి నుంచి సప్లై అవుతుంది, వాళ్ళ వివరాలు ఏమన్నా?
సప్లై బెంగళూరు నుంచి వచ్చినట్టుగా మనకి సమాచారం ఉంది. ఆ వివరాలన్నీ కూడాను మేము ముద్దాయిని పట్టుకుని అప్పుడు కానీ ఆ వివరాలు ఇవ్వగలుగుతాం. ఎందుకంటే మనకి సాధ్యమైనంత వరకు ముద్దాయిని పారిపోకుండా మనం చూడాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. అవతల వ్యక్తులను మేము we are made some efforts.
మంత్ గతంలో మాట్లాడిన దాన్ని బట్టి వీటిని లిక్విడ్ రూపంలో ఆ పంప్స్ ఉన్నాయి సార్, పైప్స్. ఈ పైప్స్ని దీంట్లో అందులో వీళ్ళకి కావాల్సిన క్వాంటిటీ వేసుకొని దీన్ని హీట్ చేస్తే ఆ హీట్ కూడా ఎంతో మరి ఓవర్ ఇది కాదు, సమ్ కొంత హీట్ టెంపరేచర్లో హీట్ చేసినప్పుడు ఆవిరి వస్తుంది.
ఆవిరి
ఆవిరిని పీల్చడం ద్వారా ఒక రకంగా యూజ్ చేస్తారు. ఇంకా దీనిలో లిక్విడ్ లాగా తయారు చేసేసి దాన్ని ఇంజెక్షన్ చేసుకోవడం ద్వారా వాడతారు. లేదు దీన్ని పౌడర్ కింద తయారు చేసేసి డైరెక్ట్గా ముక్కులతో పీల్చుకోవడం ద్వారా యూజ్ చేస్తూ ఉంటారు. ఈ రకంగా ఇది మేము ప్రీవియస్గా మేము చేసినటువంటి ఎంక్వైరీలో తెలిసినటువంటి విషయాలు.
ఆ రెండు ప్యాకెట్లు 5 లక్షలు విలువ ఉంటుంది సార్.
5,20,000 మార్కెట్ వాల్యూ, గ్రాము 5,000 6,000.
వీళ్ళు ఎంత కొన్నారండి? వీళ్ళు ఎంత కొన్నారు మార్కెట్ వాల్యూ అని?
వీళ్ళ 80,000 ఏమో 90 దగ్గర దగ్గర 90,000 80,000 చిల్లర.
అంటే మీకున్న సమాచారం అంటే డ్రగ్ ఒక చోట తయారవుతుంది.
మన దగ్గర అయితే అది మన దగ్గర అయితే లేదు. మరి ఇప్పుడైతే ఈ కేసు బెంగళూరు నుంచి వచ్చింది, దాన్ని బట్టి మనం చూడాలి.
ఇంకా కొద్ది మూలాలు తీయాల,
ఇంకా దీని యొక్క మూలాలంటే దీనికి ఒక దీంతో కాంపోనెంట్ ఉంటుంది, ఆ కాంపోనెంట్ కెమికల్ అయినా అయ్యి చూడాలి అవి ఎక్కడి నుంచి
ల్యాబ్లోనే చేయాల్సింది.
ఈ పట్టుబడ్డ ముద్దాయిలందరూ వ్యవసాయ
వస్తాయండి. ఇంకా దర్యాప్తులు వస్తాయి అన్నీ కూడా.
సార్ కేసు కట్టింటారు కదా, దాంట్లో మీరు ఎఫ్ఐఆర్ రాస్తారు కదా, దాంట్లో డీటెయిల్స్ ఉంటాయి కదా, ఒక నాలుగు పేర్లు ఇచ్చేస్తే కాకుండా
అవును అవునండి. అంటే అంటే పేరు వివరాలు వాళ్ళ యొక్క ఆధార్ కార్డులో ఉన్నాయి.
తండ్రి పేరు
తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటనేది ఇంకా ముందుకు వెళతాం.
ఎఫ్ఐఆర్లో రాస్తారు కదా మీరు.
అవును చెప్పాను కదా, అతను ఒక అతను వచ్చేసి కిరాణా వెజిటబుల్ వెండర్ రవి అనే అతను, రవికిరణ్.
ఇతను ఎవరండి అతను? ఎవరు పేరండి?
రెండో అతను వచ్చేసి సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి వర్క్ చేసుకుంటూ ఉంటాడు,
రఘునందన్, చిన్న చిన్న వర్క్ చేస్తుంటాడు,
సాఫ్ట్వేర్ ఎంప్లాయ్.
ఎంప్లాయీ
ఎంప్లాయీ చిన్న చిన్న వర్క్ చేస్తుంటాడు
ఇంకొక అతను ఎంప్లాయ్ ఎవరండి?
రఘు అనే అతను.
రఘునందన్.
నెక్స్ట్ ఇంకొక
మూడో అతను చదువుతున్నాడు అని అన్నారు, వెరిఫై చేస్తాం, చూస్తాం వెరిఫై చేస్తాం.
ఎక్కడ చదువుతున్నాడు ఏంటి అంటే డీటెయిల్స్ కావాలి.
మొత్తం శశాంక్ అండి, డీటెయిల్స్ అని ఇచ్చాను కదా, అన్నీ వస్తాయండి, వస్తాయి, ఇంకా వస్తాయి, తీసుకుంటాం, నో ఇష్యూ.
అలా కాదు, ఎక్కడ చదువుతున్నాడు, ఏంటి, ఏం చదువుతున్నాడు, ఎప్పుడు ఇస్తారు అవన్నీ?
ఇంకా కావాలంటే ఇస్తాం, మేము కావాలంటే ఇస్తాం. మీకు పర్సనల్గా ఇంట్రెస్ట్ ఉంటే రండి, లేదంటే వదిలేయండి.
మా పర్సనల్ కాదు, మాకెందుకు ఇంట్రెస్ట్, నా పత్రికలో రాయటం తప్ప
ఏముంది దాంట్లో ఎంతవరకు వస్తాయో అంతవరకు చేస్తాం, ఏముంది
అది కొంచెం
పర్సనల్ ఇంట్రెస్ట్
చేస్తాం, ఏం లేదు
ఖాళీ.
ఏమి ఉండదు.
లేదు లేదు. ఏదండి
సీఎం
ఏమంటే పొలిటికల్గా ఎక్కడ కూడాను ఎటువంటి కాంప్లికేషన్స్ కానీ ఎవరు కూడాను వచ్చేసి ఇది చేసే పరిస్థితులు కానీ ఇప్పుడు లేవు. కంప్లీట్గా we are under the election ఇదిలో ఉన్నాం. ఈ ఎలక్షన్ ప్రాసెస్ నడుస్తూ ఉంది. ఇక్కడ ఏ ఊరు కూడా పొలిటికల్ అనేటువంటి ప్రసక్తిని ఎక్కడ తెచ్చింది లేదు. మన పని మనం చేసుకుని వెళ్ళిపోతాం హ్యాపీగా. No issue. Liquor కూడా మొన్న రీసెంట్గా పట్టుకున్నాం కదండి, కాక మన గుంటూరులో
133 బాక్సెస్
7,636 బాటిల్స్ పట్టుకోవడం జరిగింది. అది నియర్లీ 1,100 లీటర్లు, 1,300 లీటర్లు.
1200, 1150 పోయింది.
అంటే నిఘా
11
మా టీమ్స్ ఉన్నాయి, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ ఉన్నాయి, అలాగే 6 సబ్ స్టేషన్స్ ఉన్నాయి, అలాగే
అదే సార్.
district task force.
District task force ఒకటి ఉంది, అలాగే స్టేట్ టాస్క్ ఫోర్స్ కూడా ఉంది. అలాగే పాత నేరస్తులు ఎవరైతే రిపీటెడ్గా నేరాలు చేసుకుని ఉన్నారో వాళ్ళందరి మీద కూడా నిఘా పెట్టి వాళ్ళందరూ కూడా మనం స్టేషన్కి పిలిపిస్తూ ఉన్నాం. వాళ్ళ యొక్క కదలికలను కూడాను మనం ఎప్పుడు కూడాను
భాగంగానే ఇప్పుడు డ్రగ్స్, ఈరోజు డ్రగ్స్ అక్కడే పట్టుకున్నారు తాడేపల్లి, ఆయన ఇంటికి దగ్గరలోనే,
గతంలో గంజాయి కూడా అదే ప్రాంతంలో పట్టుకుని ఉన్నారు. అదే ప్రాంతం
సీఎం గారి ఇంటికి.
ఏమండి ప్లేస్ని ఫలానా ఇప్పుడు తయారీ కేంద్రాల్లాగా ఉంటే మనం బెంగళూరు వెళ్ళిపోతున్నాం, బెంగళూరు తీసుకొస్తున్నాం.
గంజా అమ్మకాలు గంజాయి ఆ ప్రాంతం.
ఇక్కడికి వచ్చాడు అక్కడికి వచ్చాడు అనేది ప్లేస్ మనం చెప్పేదే ఉంది, ఎక్కడైనా ఉండొచ్చు. వాడికి అనుకూలమైన ప్లేస్ ఎక్కడ నుంచో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, అక్కడ నుంచొని వాళ్ళకి అనుకూలంగా ఉంది కాబట్టి ఎవరు అనుమానించరనే ఉద్దేశంతో అక్కడ పెట్టి మాట్లాడుతాం. దాంతో మనకు ఇన్ఫర్మేషన్ ఉంది, ఆ ఇన్ఫర్మేషన్ మీద మనం చెక్ చేసుకోవడం జరిగింది.
సార్ ఇప్పటివరకు
దానికి ఈ ప్లేస్ అని లేదు, ఆ ప్లేస్ అని లేదు, ఏ ప్లేస్ అయినా అవుతుంది.
ఇది ముందస్తు సమాచారం.
సార్ మీరు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అరెస్ట్ చేశారా మూల కారకులను?
ఉన్నాయండి. అంటే ఏ కేసు స్పెసిఫిక్గా ఉంటే ఆ కేసు పెడతాం, అలా ఉంటాయి.
అంటే అది వెలుగులోకి రాలేదు కదా, ఇప్పుడు అరెస్టుల వరకే వినియోగదారుల వరకే చూపిస్తున్నారు
మేము ఇప్పుడు దీంట్లో ఎప్పుడు కూడా ఏనండి, ఒక కేసు ఏదైనా సరే, గంజా కేసే కానీ, డ్రగ్ కేసే కానీ, ఇంకా అలాగే లిక్కర్ కేసే కానీ ఏది వచ్చినా కూడా దానికి ఆరిజిన్ ఎక్కడ ఉంది, ఇది ఎక్కడికి డెస్టినేట్ అవుతుంది అనే దాని విషయం మీద కూడా మన ఎంక్వైరీలు జరుగుతాయి. ఆ ఎంక్వైరీలో ఎవరి పాత్ర ఉంటే ఖచ్చితంగా ఎవరిని వదిలేదు లేదు, అందరినీ కూడా మనం అదుపులో తీసుకుంటాం.
సార్. వినియోగదారులను అరెస్ట్ చేసి అక్కడితోనే ముగిచ్చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయండి సెబ్ మీద. ప్రధానంగా మూలాలను ఛేదించట్లేదనే వైఫల్యం.
అంటే వినియోగదారులు అంటే ఏంటంటే వాళ్ళు ఆల్మోస్ట్ ఒక రకంగా మీరు చెప్పిన ప్రకారంగా వినియోగదారులు అనే వాళ్ళు ఎవరంటే విక్టిమ్స్ కిందే వస్తారు.
మరి మీరు డీలర్స్ని కానీ అసలు మూలాలను కానీ ఎందుకు
ఇప్పుడు వీళ్ళు ఎవరు? ఇప్పుడు మనం పట్టుకున్నది ఎవరు?
గంజాయి
వీళ్ళని
అరికట్టలేకపోతున్నారు?
ఇప్పుడు మనం పట్టుకున్నది ఎవరిని?
చూపించినంత
ఇప్పుడు మనం పట్టుకున్నది
ప్రయారిటీగా వాళ్ళని ఎందుకు చూపించరు?
గంజాయి దొరికిందండి, అరక నుంచి వస్తుందని చెబుతారు, కానీ ఇది అరకలు ఎవడమ్మాడు అనేది వాడిని పట్టుకు రావట్లే.
ఆ మూలాల వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేసినప్పుడు ఎందుకు చూపించట్లేదు?
ఎందుకంటే మీకు ఒక విషయం తెలియాలి. అరే అధికార పార్టీలు ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు అనే సమస్య లేదు. ఇదే మనం ముందుకెళ్తే అక్కడ వాళ్ళు ఉన్నారు.
ప్రెజర్లు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు.
ఇప్పుడు నేను పనిచేసినప్పుడు ఇంచుమించు 4-5 గవర్నమెంట్లు మారినాయి నా అప్పుడు ఎవరుంటే ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు. కానీ వీటికి ఇంత చీప్గా దిగాల్సిన అవసరం ఏ అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కూడా లేదు.
ప్రతిపక్ష వాళ్ళు అదే కదా సార్ ఆరోపిస్తుంది.
విషయం ఏంటంటే మీరు చెప్పిన ప్రకారంగా ఆరిజిన్ అడుగుతున్నారు. ఆరిజిన్ వచ్చేసరికల్లా వాళ్ళు బ్లూ అండ్ కార్నర్స్లో ఉంటారు.
ఎమ్మెల్సీ అందులో ఉన్నాడు డైరెక్ట్.
ఇప్పుడు ఈ సబ్జెక్ట్లో కూడాను ఎక్కడ కూడాను పర్సన్ ఎవరికి డైరెక్ట్ వచ్చేసి కమాన్ నేను అనేటువంటి పరిస్థితులు లేదు. వాళ్ళు కూడాను వాట్సాప్ కాల్ తర్వాత దాన్ని ఒకవేళ నంబర్ డబ్బులు కూడాను వాళ్ళు ట్రాన్సిట్ ఐడి కింద పెట్టుకుని అమౌంట్ వేసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే సాధ్యమైనంత వరకు నేరస్తులు వాళ్ళకున్న తెలివితేటలన్నీ వాళ్ళ పరిజ్ఞానాన్ని అంతా కూడా ఉపయోగించేసి ఎక్కడ కూడాను దొరకకుండా ఉండడానికి వాళ్ళు ప్రయత్నాలు అది చేస్తూ ఉన్నారు. అలాగని చెప్పి మనకున్న సోర్స్ని బట్టి మనం ఎంత అవకాశం ఉన్నంత తొందరగా వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇందులో అయితే మాత్రం ఎవరి మీద ఇంట్రెస్ట్ అయితే ఏమీ ఉండదు. ఖచ్చితంగా వాళ్ళు ఆరిజిన్ ఎక్కడైతే ఉందో వాళ్ళు కూడా పట్టుకోవడానికి మన యొక్క పూర్తి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
కొనుగోలు చేసేవాడికి కూడా అసలు మధ్యవర్తి.
ఇది కదా మరి వాడికి ఇప్పుడు ఇచ్చినటువంటి వ్యవహారం కూడా ఎట్లా అంటే ఒక వాట్సాప్లో లొకేషన్ ఒకటి పెట్టి ఆ లొకేషన్ ద్వారా నీకు ఇక్కడ వచ్చింది, పలానా చోట ఉంది, వెళ్ళి తెచ్చుకోపో అంటాడు అంతే. ఆడు వెళ్ళిపోతాడు. వెళ్ళి అక్కడికి వెళ్తే ఆ స్పాట్లో వీడికి లొకేషన్లో ఆడికి ఐడెంటిటీ చిన్న ఫోటో ఒకటి పంపుతాడు, అయిపోయింది అంతే. దాంతో అది తెచ్చుకుంటాడు.